ఉయ్యాల నాయన జో జో జే జోలాలే ఉయ్యాల నాయన ఏ జోల పాడుదురు ఉయ్యాల నాయన జోనాలి ఉయ్యాల నాయన జో జో జీ జోలాలే ఉయ్యాల నేను ఏ జోల పాడుదురు ఉయ్యాల నాయన ఒకటి ఇంకొకటి ఉయ్యాల నాయన రెండు మాసములాయే ఉయ్యాల నాయన రెండు మరి ఒకటి ఉయ్యాల నాయన మూడు మాసములాయే ఉయ్యాల నాయన మూడు మరి ఒకటి ఉయ్యాల నాకు నాలుగా మాసములా ఉయ్యాల బాబోయ్ నాలుగా మాసములా ఉయ్యాల నాకు నడికట్ల బిలువాయే ఉయ్యాల నాయన నాలుగు ఒకటి ఉయ్యాల బాబు ఐదు మాసములాయే ఉయ్యాల నాలుగు ఒకటి ఐదు మాసములు, ఐదు ఒకటి ఆరు మాసములు, ఆరు ఒకటి ఏడు మాసములు, ఏడు రెండు ఎన్ని మాసములు కొడుకా బాబోయ్ నాన్న ఓ ఓ ఓయ్ నాయన ఏడు రెండు తొమ్మిది నైనోరి తొమ్మిది మాసములా తొందరగా గడిచే
అవునమ్మా. తొమ్మిదే మాసములు.
నా తొందరగా గడిచానా. అయ్యా మరి తొమ్మిది నెలలు కలిశాయి అంటే కొందరు తెలియవచ్చు, కొందరు తెలియపోవచ్చు.
ఆహా
కృష్ణుడమ్మా కృష్ణుడు, రాముడమ్మా రాముడు, దేవుడమ్మా దేవుడు, అత్త మీద కోడలు, తల్లి మీద పిల్లలు. యాదవ చరిత్ర పాడి నేనే ఇరవై నాలుగు సంవత్సరాల కాంచి పాడుతాను, ఒక్కోసారి మర్చిపోతాను మాట మీద. కొందరు తెలియదు కదా. దేవకీదేవి కుమారుడు వాళ్ళ అమ్మగర్భంలో ఉన్నప్పుడు జ్వాలపాటలు పాడి ఇరుగు పొరుగులు పాడు కొందరు అమ్మగారు దాది.
అవును అమ్మా వెనకేపు.
అమ్మా నాయమ్మ ఓ దేవకి అమ్మ కాపోలా కాంతారా అమ్మ రాండమ్మోరి సెల్లెల్ల అమ్మ రాసవే దేలారా నా రాండమ్మోరి సెల్లెల్ల అమ్మ వేమ వెనువెనుకోలా నా రాండమ్మోరి సెల్లె అమ్మ కాపు వెదకాంతాలో నా రాండమ్మోరి సెల్లె. అమ్మ ఏటో విచిత్రంగా ఉంది రాండి. అచ్చి బుచ్చి అవలేని వేరి ఓ కస్తూరికాయ వేరి కనకదారుల రాండి.
ధనము ధనమల పుట్ట ధనమ నీ పుట్ట నే పుట్టి పుట్టకి నే తోరి ముద్దమ్మ గుడి మీద బోర్పకొండ గుమ్మడోలు గరమ నేతి బోరం తల్లి భూతాల అలాగే చెప్పడు కథ.
ఏడు మాట్లాడుతుందా? ఓ బాబును పెద్దమ్మ ఏమిటో అమ్మగారి గర్భంలో మాట్లాడుతుంది. అమ్మ ఓలి సెల్లిలా అమ్మ ఏడుగురు ఇతర గంట ముందు సెల్లిలా ఏడుగురు కన్నారు కానీ ఒక్కడైనా మాట్లాడనేడు, కడుపులో మాట్లాడనేడు.
ఏదో విచిత్రం జరుగుతుంది.
అమ్మ నాయుడు పొరుగులా నాయాడా సాయా
ఉమ్.
పొలవునమ్మో సెల్లిలో ఓ ఓ ఓ ఓ ఏటో నాకు భయం వేస్తుందమ్మా. అమ్మా ఓ చెల్లా, అమ్మా ఓ బాబురాలు పెద్దమ్మా, అమ్మా ఆలకించరా చిన్న, అమ్మా ఓ బాబురాలు పెద్దమ్మా, ఏమిటో నాకు భయం వేస్తుంది.
ఎంత ఎంత అన్నా
ఆ మహానుభావుడు ప్రవేశించాడు.
శ్రీకృష్ణ పరమాత్మ.
ఆయన ఎవరో తెలుసా? కృష్ణుడు కాదు, విష్ణుమూర్తి. బ్రహ్మ ఈశ్వరుడితో పుట్టినది మహానుభావుడు. మా శక్తి పుట్టించింది. పది అంటే విష్ణుమూర్తి, దశ అంటే పది.
అవునయ్యా,
ఆ?
చదువుకున్నావు నువ్వు అయ్యా?
లేదు లేదు, చదవలేదు.
మరి విష్ణుమూర్తి అమ్మా అమ్మేమిటే చెల్లోలా, ఏమిటే చెల్లోలా అమ్మా వా వా వా
అదే. ఆ? వద్దు ఆవిడ
అమ్మ నాయేడు జోడోలా, నాయేడే జోడోలా, అమ్మ నాయేడు జోడోలా, నాయేడే జోడోలా, అమ్మ నాయాడ సాయమాలా, నాయాడ సాయమా, అమ్మ రానోరు సెల్లోలా, రానోరే సెల్లోలా.
స్టాండ్.
అవును,
ఆడవాళ్ళ మాటలు ఆడవాళ్ళకే సాయము. అమ్మా పేడో పిశాచం ఏమిటుందో నా కడుపులోనా, నా కడుపులో ఏమిటుంది?
దేవకి భయపడిపోతుంది.
మాట్లాడుతున్న వారి దేవకి గసగస గసగస వణికిపోతున్నది.
నడుము నక్కులు విరిగి నెలతుట్లు అడుగుతున్నా,
కడుపులోనా, కడుపులో పిండం మాట్లాడుతుంది, ఎవరికైనా భయం కదరా.
భయం వేస్తుంది కదా. అవును అవును,
నువ్వు ఆరు మాసాలు మీ అమ్మ కూడా నువ్వు నన్ను బుద్ధి ఈనాడుగా. అయ్యా మరి ఒక సరదా సందడిగా, ఒక అచ్చడి ముచ్చటగా, మరి ఇతడు అంటే మా అబ్బాయి, మా అబ్బాయి నేను ఒకే ఊరు దావకొండకి వెళ్ళా, ఒకే గ్రామంలో పాటకెళ్ళా. అయ్యా మా కెరీర్ మీకు తెలుసు, కానీ ఒరే నాయనా, మనిషి తెచ్చే మాటలు, ఎద్దు తెచ్చే ఎముకలు, మిగిలిపోయేది ఏమిటి లేదు, ఇదంతా ప్రేమ.
శభాష్.
అయ్యా నన్ను రమ్మండి మీరు ఒక్కటే.